మార్కు సువార్త ప-
మార్కు సువార్త
పదహారు
పదహారో అధ్యాయం
పదహారు
పదహారో వచనం. ఏంటది? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షింపబడును, నమ్మని వాని శిక్ష.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో చదవబడిన వాక్యమును బట్టి నీ పాదసన్నిధికి వస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి తండ్రి. వినగలిగే చెవిని, గ్రహించగలిగే హృదయాన్ని బిడ్డలకి దయచేయండి. కావలసిన వర్తమానం మాకు దయచేయండి. సూటిగా మాతో మాట్లాడి మీరు మహిమ పొందండి. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన గత కొన్ని వారాల నుంచి మనం నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అనేటువంటి అంశాన్ని బట్టి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి యొక్క వాక్యములో ఉన్నటువంటి అర్థాన్ని మరి మార్కు గారు ఈ యొక్క స్థూల రూపంలో ఈ యొక్క వాక్య భాగాన్ని మనకి వ్రాసారని, దీంట్లో ఇంకా అనేకమైనటువంటి లోతైనటువంటి సూక్ష్మమైనటువంటి అర్థాలు దాగి ఉన్నాయని మనం నేర్చుకుంటున్నాం. అందులో ఆ సూక్ష్మమైనటువంటి ఆ అర్థాలను, సూక్ష్మమైనటువంటి ఆ భాగాలను మనం ధ్యానం చేస్తున్నాం. కేవలము నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష అంటే బాప్తి బాప్తిసం తీసుకోని వారందరికీ శిక్ష, బాప్తిసం తీసుకున్న వారందరికీ రక్షణ అని దీని అర్థం కాదు. బాప్తిస్మము పొంద నమ్మి బాప్తిసం పొందడం ద్వారా నీకు రక్షణ వస్తుంది. అది నిన్ను శిక్ష నుంచి తప్పిస్తుందా లేదా అనేది ఇంకా సూక్ష్మంగా మనకి వివరించబడింది. బాప్తిసం పొందినంతరాన నువ్వు శిక్ష నుంచి తప్పించబడవు. నమ్మని వారి గురించి అలా వదిలి వదిలిపెట్టేయండి. నమ్మిన వారు, నమ్మి బాప్తిసం పొందినవాడు శిక్ష నుంచి తప్పించబడతాడని వాక్యంలో రాయబడి ఉంది. అది స్థూల వివరణ మాత్రమే, ముందు మాటగా చెప్పారు. కానీ ఎవరు రక్షించబడతారు అనే దానికి ఇంకా సూక్ష్మ వివరణ మనం నేర్చుకుంటా ఉన్నాం.
అంత్యము వరకు
ఎవరు బా నమ్మి బాప్తిసం పొందిన తర్వాత ఎవరు రక్షించబడతారు అంటే కొన్ని కొన్ని మాటలు మనం నేర్చుకున్నాం. అందులో మొట్టమొదటిది ఏం నేర్చుకున్నాం?
నిలకడగా
అంతము వరకు నిలకడగా ఉన్నవారు మాత్రమే రక్షించబడతారని. మరి నేను చెప్పడం కాదు, దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మరి ఆ మాటలు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంకా అనేకమైనటువంటి దానికి సంబంధించి నిలకడగా ఉండడం అనే దాని గురించి మనం నేర్చుకున్నాం పోయిన వారం, అవునా? నిలకడగా ఉండడం గురించి. మరి ఇశ్రాయేలీలు వారు నిలకడగా లేని కారణంగా వారు ఏమయ్యారు? మార్గ మధ్యంలోనే సంహరించబడ్డారు. తర్వాత తర్వాత రూతు గురించి నేర్చుకున్నాం పోయిన వారం. రూతు బోయజు యొక్క పొలంలో నిలకడగా ఆమె పనిచేసింది, నిలకడగా ఉంది. ఆ కారణాన్ని బట్టి ఆమె బోయజు ద్వారా కృప పొంది బోయజు యొక్క గృహంలోనికి ప్రవేశించింది అని మనం నేర్చుకున్నాం. అలాగే యోబు గారు కూడా తనకు వచ్చినటువంటి శ్రమల్లో ఆయన నిలకడగా ఉన్నాడు. చూడండి, యోబు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం. యోబు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చదువుదాం. ఒకసారి తీసి చదవండి. యోబు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనం.
అందుకు యెహోవా,
అందుకు యెహోవా,
ఆ
నీవు నా సేవకుడవై
ఆ
నా సేవకుడవైన
యోబు
ఆ యోబు సంగతి ఆలోచించితివా?
యోబు సంగతి ఆలోచించితివా?
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును న్యాయవంతుడునే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
అతడు యథార్థవంతుడును. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను తన యథార్థతను వదలక
అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగానున్నాడనగా.
నిలకడగానున్నాడనగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు యోబు గురించి తెలుసు. యోబు దేవుని దృష్టిలో యథార్థవర్తనుడు, నీతిమంతుడని వ్రాయబడి ఉంది. ఇటువంటి నీతిమంతుడు యథార్థవర్తనుడైనటువంటి యోబును దేవుడు సాతానుకు అప్పగించాడు. అవునా? సాతాను ఎంతగానో శోధించింది, ఎన్నో శ్రమలు పెట్టింది, ఎన్నో కష్టాలు పెట్టింది. అయినప్పటికీ యోబు తన యథార్థతలో నిలకడగా ఉన్నాడు, తన భక్తిలో నిలకడగా ఉన్నాడు, తన పరిశుద్ధతలో నిలకడగా ఉన్నాడు. చివరికి ఏం సాధించాడు చెప్పాలా? ఏం సాధించాడు? రెండంతల ఆశీర్వాదాన్ని సాధించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి కేవలము దేవునిని నమ్ముకుంటే సరిపోలేదు, కేవలము దేవుని నమ్ముకుని బాప్తిసం తీసుకుంటే సరిపోలేదు, రక్షణ పొందుకుంటే సరిపోలేదు. పొందినటువంటి రక్షణను మనము అంతము వరకు, అనగా మనము మన ప్రాణం పోయేంత వరకు కూడా మనం నిలకడగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అటువంటి వారు మాత్రమే ఏమవుతారు? ఆ, రక్షించబడతారు. ఆ గంధకముల చేత, అగ్ని గంధకముల చేత.